Hi friends, welcome back to our channel. Friends, IPL మజా, ఎయిర్టెల్ కొత్త ప్లాన్లు. ipl ఫ్యాన్స్కు ఎయిర్టెల్ రెండు కొత్త ప్లాన్లు అయితే తీసుకురావడం జరిగింది. ఈ ప్లాన్స్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇండియన్ ప్రీమియర్ లీగ్ ipl 2025 ప్రారంభం నేపథ్యంలో ప్రముఖ టెలికాం సంస్థ ఎయిర్టెల్ జియో హాట్స్టార్ సబ్స్క్రిప్షన్తో రెండు కొత్త రీఛార్జ్ ప్లాన్ అయితే తీసుకురావడం జరిగింది. ఒకటి 100 రూపీసు, రెండవది 195 రూపీసు. ఈ రెండు ప్లాన్లను అయితే తీసుకురావడం అనేది జరిగిందనమాట. 100 డేటా వోచర్ పరిశీలించినట్లయితే ఎయిర్టెల్ 100 డేటా వోచర్ 5 GB అదనపు డేటాతో పాటు జియో హాట్స్టార్ మొబైల్ సబ్స్క్రిప్షన్ను 30 రోజుల పాటు అందిస్తుంది. ipl 2025 మ్యాచ్లను ప్రయాణంలో లేదా మొబైల్ ఫోన్ లేదా ట్యాబ్లెట్లో చూడాలనుకునే వినియోగదారులకు ఈ ప్లాన్ అయితే చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. ఇక 195 data voucher 15 GB data 90 రోజుల వ్యాలిడిటీతో జియో హాట్స్టార్ మొబైల్ సబ్స్క్రిప్షన్ను తీసుకురావడం జరిగింది. ఎక్కువ వ్యాలిడిటీ, అధిక డేటాతో పాటు జియో హాట్స్టార్ కంటెంట్ యాక్సెస్ కావాలనుకునే యూజర్లకు ఈ ప్లాన్ అయితే సరిపోతుంది. జియో హాట్స్టార్ సబ్స్క్రిప్షన్తో మరికొన్ని ప్రీపెయిడ్ ప్లాన్లను కూడా ఎయిర్టెల్ అందిస్తుంది. ఒకటి 3999, రెండు 1029, మూడు 529, నాలుగు 398 విలువైన ప్లాన్లు సర్వీస్ వ్యాలిడిటీ, అధిక డేటా పరిమితులు, అదనపు బెనిఫిట్స్ వంటి వివిధ ప్రయోజనాలు అయితే అందిస్తున్నాయి. సో ఎవరైతే ipl fans ఉన్నారో వాళ్ళందరికైతే ఈ ఎయిర్టెల్ వినియోగదారులకు చాలా యూజ్ఫుల్ ప్లాన్స్ అని అయితే చెప్పొచ్చు.